మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లలు, మన ఆత్మలకు ఆహారంగా దేవుడి దినం ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు చూద్దాం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్ల, నిశ్చయముగా నిర్దోషివైన నీవు సంతోషించదవన్నాడు. నిజంగా నిర్దోషివైన నువ్వు సంతోషిస్తావని చెప్తున్నాడు. ఈరోజు ఎంతమంది అయితే ఏ తప్పు చేయకుండా ఇతరులు మీ మీద తప్పులు మోపి ఆ తప్పులు మీరు చేయకపోయిన బాధ అనుభవిస్తున్నారో, నిశ్చయముగా ఈ మాటల వలన మీకు ఒక ఆదరణ, దేవుడు నెమ్మది కలుగునుగాక. మీ మీద పడ్డ ఆ దోషాలు, ఆ నేరాలన్నీ కూడా యేసు నామంలో తొలగిపోయి మీరు నిశ్చయముగా సంతోషించుదురుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన కృప కలిగిన తండ్రి, ఎంతమంది అయితే తండ్రి ఏ తప్పు లేకపోయినప్పటికీ ఎదుటివారు నీ బిడ్డల మీద తప్పులు మోపి మీరు తప్పుడు వాళ్ళని ఆ మాటల వలన ఎంతమంది అయితే బాధపడుతున్నారో, ఈ క్షణమైన తండ్రి ఒక నిర్దోషమైన స్థితిని బిడ్డలకి ఇచ్చి తండ్రి అది తొలగిపోయి వారు నీలో సంతోషించి ఆనందించే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.